హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. ఏ వాటర్ అయినా సరే కాచుకుని తాగండి. కనిపిస్తున్న డాక్టర్ అనే చెప్పాడు. మొన్న వాటర్ కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలు మాట్లాడాను కదా. కానీ అలాంటి వాటర్ తాగడం వల్ల పక్షవాతం వస్తుందంటండి పిల్లలకు కూడాని. ఈ డబ్బా నీళ్ళు కొనుక్కోవడం వల్ల వాటర్లో బబుల్స్ ఉంటాయి కదా, ఆ బబుల్స్ మన కడుపులోకి వెళ్ళగానే ఇవి మంచివి కాదు అని తెలిసి మన బాడీ వైట్ సెల్స్ని పంపించి దాన్ని కిల్ చేయడానికి చూస్తుందంట. వాటిని కిల్ చేసే టైంలో మనలో ఉన్న నర్వస్ సిస్టమ్ని కూడా దెబ్బతీస్తుందంట. అంటే అది చూడండి, మన బాడీలో మంచి సెల్స్ కన్నా అది ఎంత పవర్ఫుల్, దాన్ని కొట్టి కొట్టి మనలో ఉన్న నర్వస్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది. ఇంకా మన బాడీలో రోగనిరోధక శక్తి ఇంకా క్షీణించింది అనుకోండి, అప్పుడు మనలో ఉన్న మంచి అంతా చచ్చిపోయి ఇంకా మన బ్రెయిను, మన కడుపు, మన కిడ్నీలు ఇవన్నీ ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి కదా. ఫస్ట్ స్టార్టింగ్ మొదలయ్యేది ఏంటి? కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు. సర్లే మామూలుగా కడుపు నొప్పి వాంతులే కదని మన ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్తో చేయించేసుకుంటాం. అప్పటికి బాగానే ఉంటుంది. తర్వాత వారం రోజులు, 2 వారాలకు మళ్ళీ మొదలవుతాయి. అప్పుడు ఇంకా కాళ్ళు చేతులు చచ్చిపడిపోవడం, ఇంకా మంచం దిగకపోవడం ఇలాంటివన్నీ వస్తాయంట. నేను ఫస్ట్లో అన్న కోసం చూపించాను కదా, ఆ అన్న చెప్పిన మాటలేనండి. కొంచెం తొందరగా చూపించుకుంటే రికవరీ అవుతారు పక్షవాతం రాకుండా. మన పిల్లల ఆరోగ్యాన్ని మనమే పాడు చేస్తున్నాం, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. కాబట్టి పిల్లలు ఆ వాటర్ అనే కాదు, మన ఇంట్లో కుళాయి నీళ్ళైనా సరే కాచుకుని చల్లార్చుకుని తాగండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే అలవాటుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి. అంతేగాని తాగేయకండి అమ్మ అలాగా. నాన్న ఒకవేళ టిన్ వాటర్ తెచ్చినా సరే తాగకండి, కాచుకుని తాగండి అవసరమైతే. కుళాయి నీళ్ళు అమ్మ మామూలుగా ఇచ్చేసింది అనుకోండి, అమ్మ ఇలా ఇవ్వకు కాచి ఇవ్వమ్మ అనండి. కొన్ని నీళ్ళు కాచుకోలేక కూడా బద్ధకం అండి మనకి. మాకైతే చిన్నప్పటి నుంచి కాచిన నీళ్ళు తాగడం అలవాటండి. ఎందుకంటే అమ్మకి పెద్ద ఆపరేషన్ అవుతే ఇంక అప్పటి నుంచి ఇంక వేడి నీళ్ళు తాగమన్నారని ఇంకా అదే కంటిన్యూ చేసింది. ఇప్పుడు వరకు కూడా మేము వేడి నీళ్ళే తాగుతాం, చన్నీళ్ళు అసలు తాగం, ఫ్రిడ్జ్లో కూడా తాగం. నేను ఈ మినీ కుకింగ్లో మాట్లాడడానికి కారణం ఏంటో తెలుసండి, నాకు తెలిసిన కొంతైనా మంచి ఒక్కరైనా సరే విని అది పాటిస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఒకరు బాగోవాలని కోరుకోకపోయినా పర్వాలేదండి, ఒకరు పాడైపోవాలని మాత్రం కోరుకోకూడదు. అప్పటికి మనం కోరుకున్న దేవుడు అది రివర్స్లో మనకే ఇస్తారు. కాబట్టి వాటర్ అనే కాదు, ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ప్రతిదీ ఆర్డర్ పెట్టేసుకుంటున్నాం, బాక్సులు ఇచ్చేస్తున్నారు, ఆ బాక్సులు ఏవో శుభ్రం అనుకుంటున్నాం, అవి దీనికన్నా డట్టి. అప్పుడప్పుడు బయట తిండి తిన్నా ఇంట్లో ఆరోగ్యమైన ఫుడ్ కూడా తీసుకోండి. బాయ్.